వైసీపీ హయాంలో వ్యవస్థలన్నీ నాశనమైపోయాయని, వాటన్నింటినీ గాడిలో పెడతామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు స్పష్టం చేశారు. దూరదృష్టితో ఏర్పాటు చేసిన వైజాగ్ ఫిలిం నగర్ కల్చరల్ సొసైటీలో అనర్హులే అధికంగా ఉన్నారని, సినీ పరిశ్రమకు సంబంధించిన వారెవరూ అందులో సభ్యులుగా లేరని గుర్తు చేశారు. అక్కడి ల్యాబ్లో ఉన్న వైఎస్ఆర్ పేరును కొంతమంది టీడీపీ కార్యకర్తలు తొలగించారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో గంటా మాట్లాడారు. పలు సంఘాల్లో నిబంధనలకు విరుద్ధంగా కొనసాగుతున్న పాలక వర్గాలు స్వచ్ఛందంగానే తప్పుకోవాలని సూచించారు. తిమ్మాపూర్లోని ఫిలిం నగర్ క్లబ్లో సినీ నిర్మాతలు కెఎస్ రామారావు, అశోక్ కుమార్తెతో కలిసి గంటా మాట్లాడుతూ వందల కోట్ల రూపాయలతో సినీ కళాకారుల శిక్షణ కేంద్రం, డ్రామా థియేటర్ వంటి వసతులు కల్పించి విశాఖలో పరిశ్రమ అభివృద్ధి చేయడానికి సొసైటీ బాధ్యులు ముందుకొచ్చారని వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వైసీపీ ప్రభుత్వం ప్రధాన సినీ పరిశ్రమ అభివృద్ధి అంశాన్ని పక్కన పెట్టేసి ఈ సొసైటీని రాజకీయ జోక్యంతో అస్తవ్యస్తం చేశారని విమర్శించారు. నిర్ణీత రుసుం చెల్లించని వారికి కూడా సభ్యత్వాలు ఇచ్చేసుకున్నారని ఆరోపించారు.
ఆ సినిమా పరిశ్రమ సంబంధం లేకుండా కొంతమంది బిజినెస్ పీపుల్, కొంత సొంత ఉంటారు, కాదు రెండు కూడా పర్లేదు. డ్రైవర్లు, కేవలం కేవలం ఓటర్ కోసం, ఓటుల కోసం చేయాలంటే ఖచ్చితంగా పక్కన పెడితే అసలు ఎక్కడైనా బైలాస్ చెబుతా ఎవరైనా లైఫ్ టైం మెంబర్, నా తర్వాత మా కొడుకు, మా తర్వాత వాడి కొడుకు, అది ఎక్కడ చేతుల్లో పెడితే మరి అలా పెట్టారు కదండి. శాశ్వత కమిటీ ఏంటి? ఎవరికైనా శాశ్వత కమిటీ ఎవరైనా అవుతారు దాని మాకు ఆన్లైన్లో కొన్ని రేపు ఎలక్షన్ అవుతుంది. ఎందుకు అంత పెద్ద క్రిస్టియన్స్ క్లబ్ లో ఎన్ని ఎలక్షన్లు వాళ్ళు పెట్టేసుకుంటే ప్రెసిడెంట్ సెక్రటరీ వచ్చి ఏజీఎంలో తీర్మానం చేసి లైఫ్ టైం చెప్పచ్చు కదా. అసలు కమిటీ ఏంటి? వాళ్ళు ఎవరో సినిమా ఇండస్ట్రీలో ఎస్ రామారావు గారు లేకపోతే గుంటూరు పెట్టాలనుకోవడం ఏంటి? దాంట్లో ఎవరు కొన్నోళ్ళు ఎవరు సంబంధం ఏంటి? అసలు ఏ విధంగా కన్సర్న్ అసలు
సార్, అలానే క్రికెట్ అసోసియేషన్ అండ్ పీడీసీఏ వీటిలో మనం చాలా తప్పులు జరుగుతున్నాయని చెప్పేసి దాంట్లో కూడా వాళ్ళు అదే భావన.
అన్ని కూడా ఖచ్చితంగా అన్ని ప్రక్షాళన అవసరం ఉంది. కాంట్రాక్ట్ ఇండస్ట్రీస్ కూడా ఎవరైతే చెప్పారో ఇవన్నీ కూడా కంప్లీట్ గా ప్రక్షాళన జరుగుతుంది. గవర్నమెంట్ సిస్టమ్ ఎవరు కూడా పాటు చేయరు. గతంలో మేము కూడా చాలాసార్లు గవర్నమెంట్ వేరే వాళ్ళ మేము ఇచ్చాం, వస్తే ఇప్పుడు ఇట్లా మేము కాదు. కాబట్టి తప్పు వ్యాపారస్తుల మీద నుంచి, క్లబ్ల మీద నుంచి ఇట్లా కంటే చేస్తే అది ఎక్కడికక్కడ అందుకే ప్రజలకు పిలిపించారు.
ఎమర్జెన్సీ
విషయం తప్పుకోవడం ఖచ్చితంగా తప్పుకోకపోతే దానికి సొల్యూషన్ ఉంటుంది. దాన్ని ఏం చేయాలో వెళ్దాం. మేము ఏదైతే అవసరం వస్తాం కోరుతారు డెఫినెట్ గా వాళ్ళందరూ వాళ్ళ దగ్గర తప్పుకుంటారు అనమాట.
కాదు, ఇప్పుడు అది అనుకోలేదు కదా, రామారావు గారు దగ్గర ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇస్తారు కదా, ఇచ్చినాక దాన్ని ఎలా ఎంక్వైరీ చేయడం ఆలోచించు. రికవరీ ఏంటంటే
మీరు తెలుగుదేశం ప్రభుత్వం ఎలా చేసిన ఐదు ఎకరాలు రామానాయుడు స్టూడియో దగ్గర లైవ్ లో ఉందా?
ఉంది.
కమిటీ మారితే వెంటనే మీరు అది స్వాధీనం చేస్తారా?
ఇప్పుడు అదే దానికి ఇప్పుడు ఇప్పుడు సిక్స్ ఇయర్స్ బ్యాక్ అలొకేట్ చేసింది, నైన్టీన్ లో లాస్ట్ అలొకేట్ చేసింది. ఒకసారి ముఖ్యమంత్రి గారి తీసుకెళ్ళి ఈ దొరికిన